బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం మనం 5వ వచనం చదువుకుందాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మన గిన్నె నిండి పొర్ల చేయగలిగిన దేవుడు మన దేవుడు. ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరుస్తున్నావు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఎవరి వలన పొర్లుచున్నది చెప్పండి? ఎవరి వలన గిన్నె పొర్లుచున్నది? అది ఆత్మ సంబంధమైనటువంటి గిన్నె, ప్రార్థనతో కూడినటువంటి గిన్నె, విశ్వాసముతో కూడినటువంటి గిన్నె, దేవునికి అర్పణిచ్చేటువంటి గిన్నె, దేవుని ఎదుట సాక్ష్యం పలికే గిన్నె, దేవుని కొరకు బలమైనటువంటి కష్టాలు శ్రమలు ఓర్చుకునేటువంటి గిన్నె, దేవుని పరిచర్య చేయాలనేటువంటి గిన్నె, పాడాలనేటువంటి గిన్నె, ఇవన్నీ కూడా ఏం చేయబడుతున్నాయంట? నా గిన్నె నిండి పొర్లుచున్నదని అంటూ ఉన్నాడు. దేవుడు నీ గిన్నె నిండి పొర్లియాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నువ్వేమో ఇంకా చిన్న పిల్లవలే, చిన్న పిల్లవాని వలె నువ్వు పరుగులెత్తుతూ ఉన్నావు. నీ గిన్నె దేవుడు నిండించి పొర్లించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని కంటే దేనిని ఎక్కువగా మనం ఎంచకూడదు ప్రియులారా. దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఎంచితే నీ గిన్నె నిండే పరిస్థితి ఉండదు ప్రియులారా. ఎవరిని మనం ఎక్కువగా ఎంచుకోవాలి? దేవుణ్ణి ఎక్కువగా ఎంచుకోవాలి. దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి, దేవుణ్ణి పైవానిగా ఉంచుకోవాలి, దేవుని మాటకు మనం తల వంచే వారముగా ఉండాలి. అప్పుడు దేవుణ్ణి నువ్వు గొప్పగా ఎంచుకుంటే నీ జాబు నీ దృష్టిలో అది తక్కువే. అలాగే నీ భర్త నీకు తక్కువే, నీ భార్య నీకు తక్కువే, నీ కుమారుడు నీకు తక్కువే, నీ కుమార్తె నీకు తక్కువే, వెండి బంగారాలు తక్కువే, నీ ఇల్లు పొలాలు తక్కువే. ఎందుకంటే మిక్కుటమైనటువంటి దేవుని ప్రేమ ముందు ఇవన్నీ తక్కువే.
అప్పుడే నీ గిన్నె నిండి పొర్లునట్లుగా దేవుడు ఆయన కృపను సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. అప్పుడు దేవుడు నీ గిన్నె నిండి పొర్లించినప్పుడు నీ హృదయంలో కలిగినటువంటి ఆనందాన్ని ఎవ్వరు కూడా తీసివేయలేరు. ఎందుకంటే దేవుడిచ్చేటువంటి ఆనందాన్ని నీ శత్రువులు కూడా దాన్ని తీసివేయలేరు ప్రియులారా. దేవుడిచ్చేటువంటి ఆదరణ అలాంటిది. నీ సమస్యలన్నిటికీ పరిష్కారమే దేవుడు. అందుకే నువ్వు ఎందుకు తిప్పలు పడతావు నాయనా? నా కుమారుడా, నా కుమారి, నీ గిన్నె నిండి పొర్లి పారునట్లుగా నా ఆశీర్వాదాలు నీకు ఇవ్వాలని, నిన్ను అలాగ వర్ధిల్ల చేయాలని నేను కోరుకుంటూ ఉంటే నువ్వెందుకు ప్రయాసపడుతూ ఉన్నావు? నాకు దూరంగా ఉండి నువ్వేమీ సాధించలేవు. నా మాట ప్రకారం ఉండడానికి తలవంచు, నా ఆశీర్వాదాన్ని అనుభవించు. నీ గిన్నె నిండి పొర్లుచున్నది, నీ గిన్నె నిండి పొర్లుచున్నదన్న సంగతి కూడా నీకు అర్థం కావట్లేదు అంటున్నాడు దేవుడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో దేవుడు అంత సమృద్ధిగా మనల్ని ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు.